ఎంటర్ప్రైజెస్ వారి ఆధ్వర్యంలో శిరీష రెడ్డి గారు అధ్యక్షతన ఫిఫ్త్ మేఘా స్వర్ణనంది కళార్ కళాకార్ సేవ అవార్డ్స్ ప్రదానోత్సవానికి విచ్చేసిన పెద్దలందరికీ, వేదికపై ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఇప్పుడే ఫిట్నెస్ గురించి మనం ఒకసారి ఆలోచించుకోవాలి. సెవెన్ థర్టీ లోపల డిన్నర్ కంప్లీట్ కావాలంటే ఇప్పుడు ఉద్యోగస్తులకు అది సాధ్యమవుతుంది, కొంతమంది వ్యాపారస్తులకు సాధ్యమవుతుంది. కానీ ఇప్పుడు మాలాంటి పొలిటీషియన్స్కు మధ్యాహ్నం లంచ్ మాకు నాలుగు గంటలకు అవుతుంది, రాత్రి డిన్నర్ పదకొండు గంటలకు అవుతుంది, పొద్దున బ్రేక్ఫాస్ట్ వచ్చేటప్పటికి రైట్ టైం ఉంటుంది, నైన్ ఓ క్లాక్ ఉంటుంది. అందుకోసం అవి పాటించాలి పాటించాలి కానీ పాటించే అవకాశం అదృష్టం అందరికీ ఉండేది. ఉన్నవాళ్ళు మాత్రం, అదృష్టం ఉన్న వాళ్ళు మాత్రం, అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం తప్పక పాటించాల్సిందిగా మీ మీ అందరికీ అను ద్వారా వేడుకుంటున్నాను. ఇంకొక విషయం చెప్పారు, సెల్ ఫోన్ల గురించి చెప్పారు, చాలా బాగా చెప్పారు. ఇవాళ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే పిల్లల అల్లరి తప్పించుకునేందుకు, లేకపోతే పిల్లలకు ఫీడింగ్ చేయడానికి సెల్ ఫోన్ సెల్ ఫోన్ అప్పచెప్తున్నారు. కానీ చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం. కానీ రేడియేషన్తోనే చిన్న పిల్లలకు చాలా ప్రమాదంగా మారే పరిస్థితులు ఉంటాయి. కనుక వాళ్ళు ఏడ్చినా, మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా, వాళ్ళు ఫీడింగ్ లోపల మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మనదైన శైలి లోపలనే వాళ్ళని మన వైపు మలుచుకోవాలి తప్పితే సెల్ ఫోన్లను మాత్రం ఇవ్వద్దు. ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలకు సెల్ ఫోన్లు ఇచ్చుడు అలవాటు అయిపోయింది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సెల్ ఫోన్లు పట్టుకొని వాళ్ళు పైకి చూసుకుంటా మాట్లాడుకుంటా ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటా వాళ్ళు స్టైల్ కొట్టుకుంటా వాళ్ళ చదువును నిర్లక్ష్యం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా పేరెంట్స్కు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి చిన్నారులకు ఒకటే చెప్తున్నా, ఈ చదువుకునే వయసు లోపల తలెత్తుకొని సెల్ ఫోన్లు పట్టుకొని మనం సమయాన్ని వృధా చేస్తే భవిష్యత్తు లోపల మన జీవిత కాలం అంతా కూడా తల దించుకొని బ్రతకాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ చదువుకునే సమయం లోపల మనం సెల్ ఫోన్లు వాడకుండా తల దించుకొని మనం జాగ్రత్తగా చదువుకుంటే జీవితాంతం తల ఎత్తుకొని బ్రతికే అవకాశం ఉంటుంది. కనుక దయచేసి పిల్లలు ఎవ్వరు కూడా, పేరెంట్స్ కూడా సెల్ ఫోన్ల జోలికి పోకుండా భవిష్యత్ లోపల తలెత్తుకొని బ్రతకాలంటే ఇవాళ తల దించుకొని మనం చదువుకోవాల్సిందిగా, ఆ విధంగా పిల్లల్ని మనం మోటివేట్ చేయాల్సిందిగా కూడా మనం చేసుకుంటూ, మరి ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి శిరీషారెడ్డి గారిని అభినందిస్తూ, ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఇవాళ మనందరికీ ఆదర్శం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు ఒకటి ఆలోచించండి, పదహారు సంవత్సరాల క్రితం ఒక జెడ్పీటీసీ మెంబర్గా ఇవాళ రాజకీయాల్లోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు అతని లక్ష్యంతో, ఒక ఆశయంతో, ఒక కసితోని ఇవాళ పదహారు సంవత్సరాలలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏంటంటే ఆయనకు ఉన్నటువంటి సీరియస్నెస్, సిన్సియారిటీ ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. ఆయన లోపల ఒక కసి మొదలైంది. ఏ రోజైతే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఆయన బెడ్రూమ్ పలగొట్టి ఒక డ్రోన్ ఎగిరేసినందుకు, డ్రోన్లు ఇవాళ ప్రతి ఫంక్షన్ లోపల మనం పెళ్లిళ్ళలో కానీ బర్త్డేలలో కానీ ప్రతి ఫంక్షన్లలో కూడా మనం డ్రోన్ ఎగిరేస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఆ డ్రోన్ ఎగిరేసిన నేరానికి అర్ధరాత్రి వచ్చి బెడ్రూమ్ తలుపులు పలగొట్టి రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన రోజు ఆయన లోపల కసి మొదలైంది. ఏ నాటికైనా కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, ఇటువంటి అరాచకాలకు ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి కసితోని ఇవాళ పదహారు సంవత్సరాల క్రితం జెడ్పీటీసీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తర్వాత ఎమ్మెల్సీగా, తర్వాత ఎమ్మెల్యేగా, తర్వాత ఎంపీగా, ఇవాళ మంత్రిగా పనిచేయకుండా డైరెక్ట్గా ఇవాళ ముఖ్యమంత్రిగా వచ్చిందంటే ఇవాళ ఆయన ఆదర్శంగా ప్రతి ఒక్క యూత్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఆదర్శంగా తీసుకుంటే ఆ స్థాయికి మనం పోగలమనే ధైర్యం, నమ్మకం. ఇవాళ తలుచుకుంటే నథింగ్ is impossible to, ఇవాళ ఏది కూడా మనకు అసాధ్యం కాదు. ఇవాళ మనం తలుచుకుంటే everything is possible, we will make it possible everything. ఇవాళ ప్రతిదీ కూడా మనం సాధ్యం చేసుకునే శక్తి సామర్థ్యాలు ఒక్క మానవుని దగ్గరనే ఉంటాయి. దానికి నిదర్శనమే ఇవాళ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ వెలుగు నుంచి ఇవాళ శిరీషారెడ్డి గారు కావచ్చు, ఈ మేఘా ఎంటర్ప్రైజెస్ వారు కావచ్చు, ఇవాళ ప్రభుత్వ పరంగా ఎటువంటి అవసరాలు అవకాశాలు ఉన్నా కూడా ఇవాళ నేను ఆ బాధ్యత తీసుకుంటా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ.
ఈ మంచి కార్యక్రమానికి, అసలు కార్యక్రమం ఇంకా మొదలు కాలేదు, అవార్డ్స్ పంపిణీ కదా ఇంకా స్టార్ట్ కాలేదు. అది అయిన తర్వాత మా భాషను మొదలు పెడితే మేము ఏమైనా చెప్తాం, కానీ ఇవాళ ఎవరికి అవార్డ్స్ వచ్చినాయో ఎవరికి రాలేదో మాకు తెలియదు. ఎవరిని ప్రశంసించాలో ఎవరి ఎవరి గురించి మాట్లాడాలో కూడా మాకు తెలియదు. కనుక ఇవాళ ఈ అవకాశం, ఈ యొక్క మంచి అవకాశం కల్పించిన శిరీష రెడ్డి గారికి, మరి రాజేంద్ర రాజేంద్రాచారి గారికి, వినోద్ కుమార్ గారికి, మహేష్ నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా నా మాటలు విన్నందుకు, ఓపికగా విన్నందుకు వేదిక ఎదురున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.